హాయ్ ఫ్రెండ్స్, ట్రంప్ సర్కార్ రెండోసారి అధికారంలోకి వచ్చాక వలస వచ్చిన విదేశీయులపై ఉక్కుపాదం మోపుతుంది. వీసాలు లేకుండా దేశంలో నివసిస్తున్న వాళ్ళను సంకెళ్లతో బంధించి మరీ విమానాలలో వారి సొంత దేశాలకు పంపించి వేస్తున్నారు. మరోవైపు 2025 ఫిబ్రవరి 20వ తేదీ నుండి జన్మతః పౌర హక్కు చట్టాన్ని రద్దు చేస్తూ నూతన చట్టాన్ని అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. మరి ఈ చట్టం చేయడం ట్రంప్కు అంత సులభమేనా? ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలుసుకుందాం. అగ్రరాజ్యం అమెరికా వెళ్ళి అక్కడే స్థిరపడాలని చాలామంది కలలు కంటుంటారు. ఈ క్రమంలోనే అనేక దేశాలకు చెందిన ప్రజలు అక్కడికి వెళ్ళి జీవిస్తుంటారు. వారికి అక్కడి పౌరసత్వం లభించకపోయినా అక్కడ వారికి పిల్లలు పుడితే ఆ చిన్నారులకు అమెరికా పౌరసత్వం లభించేది. కానీ ఇప్పుడు ఆ పద్ధతిని రద్దు చేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే అందుకు సంబంధించిన ఉత్తర్వులపై సంతకాలు చేశారు. ఆ పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ ప్రకారం యుఎస్ఏకు వలస వచ్చిన వారికి అక్కడే పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా అమెరికా పౌరసత్వం లభిస్తుంది. కానీ అమెరికా మాత్రమే ఇలాంటి పౌరసత్వం లభిస్తుందని చెబుతూనే నూతన అధ్యక్షుడు ట్రంప్ దీన్ని రద్దు చేశారు. అక్రమ వలసదారులకు తమ గడ్డపై పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వాన్ని తమ ఫెడరల్ ప్రభుత్వం గుర్తించట్లేదని ట్రంప్ తెలిపారు. అమెరికా ఫస్ట్ అనే నినాదం కింద స్వదేశీయులకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే 150 ఏళ్లుగా అమల్లో ఉన్న ఈ జన్మతః పౌరసత్వాన్ని తాజాగా రద్దు చేయడంతో అసలు అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ ఏం చెబుతుందో తెలుసుకోవాలని అంతా ప్రయత్నాలు చేస్తున్నారు. 1868లో 14వ రాజ్యాంగ సవరణ కింద ఈ విధానాన్ని అప్పటి ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది. తమ దేశంలో జన్మించే ప్రతి ఒక్కరికి జన్మతః పౌరసత్వం లభిస్తుందని వెల్లడించింది. ముఖ్యంగా టూరిస్ట్, స్టూడెంట్స్ వీసాలపై వచ్చే వారికి అక్కడ పిల్లలు పుట్టినా ఈ నియమం వర్తించేది. కానీ దీన్ని రద్దు చేసిన ట్రంప్ సర్కార్ ఎలాంటి సందర్భాల్లో వలసదారులకు పుట్టే పిల్లలకు జన్మతః పౌరసత్వం లభిస్తుందో వెల్లడించింది. ముఖ్యంగా తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరికైనా అమెరికా పౌరసత్వం ఉంటేనే వారి పిల్లలకు కూడా యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుంది. లేదా తల్లిదండ్రులు ఎవరైనా ఒకరు అమెరికాలో ఉన్నట్టు చట్టబద్ధమైన శాశ్వత నివాస హక్కును పొంది ఉండాలి. కార్యనిర్వహణ అధికారులు, ఏజెన్సీ సంబంధిత అధికారులు ఈ ఆదేశాల అమలును పరిశీలిస్తారని చెప్పుకొచ్చింది. అయితే ఈ తాజా ఉత్తర్వులను అమలు చేయడం అంత తేలికైన వ్యవహారం కాదని నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ ఆదేశాలు అమల్లోకి రావాలంటే అమెరికా రాజ్యాంగానికి సవరణ చేయాల్సి ఉంటుంది. ఈ రాజ్యాంగ సవరణ సెనేట్ హౌజ్లో 2/3వ వంతు మెజార్టీ రావాలి. అమెరికాలోని 3/4వ వంతు రాష్ట్రాలు కూడా దీనికి ఆమోదం తెలపాల్సి ఉంటుంది. చారిత్రకంగా చూస్తే అమెరికా సుప్రీంకోర్టు జన్మతః వచ్చే అమెరికా పౌరసత్వ హక్కుకు మద్దతు పలికింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.